హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది గురు పౌర్ణమి రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ మాకు దగ్గరగానే ముప్పవరం అని ఉంది సాయిబాబా గుడి, అక్కడికి వెళ్ళామన్నమాట. గురువారం అంటే సాయిబాబాకి ఇష్టమైన రోజు కదా, అందుకని చెప్పేసి అని నాకు వీడియోలు అయితే ఉండే కానీ పెట్టాల్సినవి కుదరక పెట్టలేదు ఫ్రెండ్స్. గుడి చూపిస్తాను చూడండి, బండి మీద వెళ్తున్నాము అనమాట. చూసారు కదా మన ఇంటి దారి ఇది. లైట్లు వేసారులే. పోయినసారి వీడియోలో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎట్టా లైట్లు లేవు ఏ ప్రభుత్వం వచ్చినా అని చెప్పేసి అని. మాకు టీడీపీ సార్ తెలిసిన సార్ ఉంటే ఆయన చెప్పాలి కానీ లైట్లు లేవని వీడియోలో పెడతావా అని చెప్పేసి అని అన్నాడు. మా ఇంటి పక్కన మాస్టర్ అని వాళ్ళు హౌస్ కట్టిస్తున్నారనమాట. వాళ్ళు కూడా లైట్లు లేవు సార్ అని చెప్పేసి అని నెలకి లైట్లు అయితే ట్యూబ్ లైట్లు అయితే వేసారు. కొద్దిగా పర్వాలా, మరి అంత చీకటి కాకుండా లైట్లు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ గురువారం రోజు. మీకు ఆ గుడి కూడా చూపిస్తాను. అంటే ఒంగోలులో ఉంది పెద్ద గుడి, తర్వాత ఇక్కడ ముప్పవరం దగ్గర పెద్ద గుడి అనమాట. ఇంకా మా ఊర్లో ఉన్నాయి కానీ రెండు ఉన్నాయి చిన్న చిన్న గుళ్ళు. మా ఊర్లో అన్ని గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. సాయిబాబా గుళ్ళు రెండు ఉన్నాయి, శివాలయం రెండు ఉన్నాయి, రామాలయం గుళ్ళు రెండు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి గుడి ఒక్కటి ఉంది, ఆంజనేయ స్వామి గుడి రెండు ఉన్నాయి, బ్రహ్మంగారి స్వామి గుడి రెండు ఉన్నాయి, మళ్ళీ పోలేరమ్మ తల్లి గుళ్ళు గుళ్ళు కూడా రెండు ఉన్నాయి అనమాట. ఒక అంకమ్మ తల్లి గుడి మాత్రం నాకు కనిపించలేదు. మేము పక్క ఊరికి వెళ్తుంటాము సండే సండే, మీకు తెలుసు కదా. అలా వేరే ఒక మా ఊరి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అనమాట. అంకమ్మ తల్లి గుడికి అయితే వెళ్తుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఒక ఇదనే లేదు, పండగ అయితే దేనికైనా వెళ్తాము. గురువారం అంటే ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాము అట్ట. మరి ఏంటంటే నేను ఒకళ్ళ ఒకళ్ళ మీద వీడియో చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది తప్ప ఒప్పో నాకైతే తెలియదు. మనుషులు పుట్టంగానే నీది ఆ కులం నాది ఈ కులం అనేది ఏం లేదు కదా, ఇప్పుడు ఎందుకు విచిత్రంగా చేస్తున్నారు? నాకెందుకో కొద్దిగా అక్కడ బాధ వేసింది, చెప్పాలనిపించింది. సరే దీని మీద వీడియో తీద్దాంలే అని చెప్పేసి అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొంతమంది మళ్ళీ ఫీల్ అవుతారేమో, బాధపడతారేమో అని చెప్పేసి అని. మరి ఇంకోటి ఏందో చెప్పనా ఫ్రెండ్స్, యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళకి మనకి బంధువులు ఎలాగైతే మనల్ని ఇష్టపడేవాళ్ళు, మనకి బంధువులు ఎలాగైతే మనకి తోడవుతారో, మనకు తెలియకుండానే దీంట్లో శత్రువులు కూడా అలాగనే తో తోడవుతారనమాట. ఎందుకంటే వాళ్ళు మనకు పెట్టేదేం లేదు, మనం వాళ్ళకి పెట్టేదేం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదన్నా క్యాస్ట్ గురించి చెప్పామనుకో, మా క్యాస్ట్ని ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు మనకు తెలియకుండా మనం ఏంటంటే ఒక క్యాషువల్గా చెప్తామన్నమాట. అంటే ఈ క్యాస్ట్ వాళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఇలా అని చెప్పేసి అని. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు అనమాట. వాళ్ళు తెలియకుండానే మన మీద శత్రుత్వం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఏది తప్ప ఏది అనేది మాత్రం తెలియాలి కదా, జనాలకు అందరికీ తెలియాలి. ఆ దేవుడు ఈ దేవుడు అని ఏమీ లేదు. ఇదైతే సాయిబాబా గుడి దగ్గర భోజనాలు పెడుతున్నారనమాట. మేము దర్శనం చేసుకొని వచ్చి భోజనానికి వచ్చేసి భోజనం చేసి మళ్ళీ అమ్మటిని వాపస్ అయిపోయాం. మా ఊరోళ్ళు చాలామంది వచ్చారు. ఇక్కడికి ఒక పదిహేను కిలోమీటర్ అలా అని చెప్పేసి అని చెప్పకుండా అయితే ఉండలేం కదా. ఇప్పుడు నాకు మంచి అనిపించింది, వేరే వాళ్ళకి అది రాంగ్గా కనిపించవచ్చు, వేరే వాళ్ళకి రాంగ్ అని కనిపించింది నాకు మంచి అని అనిపించవచ్చు. కాకపోతే అందరికీ కొంతమందికి ఇది రాంగ్ అని అనిపిస్తుంది, కానీ వాళ్ళలో మార్పు అయితే రావట్లేదు. ఇది ముప్పవరం అనేది హైవే పక్కనే ఫ్రెండ్స్ గుడి, అందుకని చాలామంది.